ఇంటింటికి ఏమంది ఇచ్చారండి వాళ్ళు పోయినసారి వాళ్ళు. ఈయన గారు బాగానే చూస్తున్నారు ఇప్పుడు వచ్చిన ఆయన.
పెద్దమ్మ, నీ పేరు?
నా పేరు నానమ్మ.
ఎలా ఉంది మరి నాన్నమ్మ, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
<laughs> అంతా బాగానే ఉందండి.
ఏం చేస్తున్నారు మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు దగ్గరగా ఉన్నారా అంటే ఏం చెప్తారు?
ఏం చెప్తామండి, ఏం చెప్పేది ఏం లేదు దాంట్లో. ఇంకా
అంటే దగ్గరగా ఉన్నారు.
దగ్గరగానే బాండవమ్మ గారు వస్తున్నారు, అంతా బాగానే ఉంది.
పెద్దమ్మ, మరి గత 5 సంవత్సరాలు చూశారు కదా, మరి ఇప్పుడు బోండా ఉమా గారు ఎమ్మెల్యే, ఆయన మీకు చాలా దగ్గరగా ఉన్నారు అని అంటున్నారు.
ఎమ్మెల్యే అవునండి.
మరి గత 5 సంవత్సరాలు ఎవరైనా అలా దగ్గరలో ఉన్నారా నాయకులు?
అంత దగ్గరలో ఎవరు లేరండి.
మంచి పనులు చేసామంటున్నారు కదా వాళ్ళు కూడా.
చేశారులే కానీ ఇటు ఇటు ఏరియా మాత్రం రాలేదు. అది
అందరికీ అందించాము ఇంటింటికి అని అంటున్నారు కదా
ఇంటింటికి ఏమంది ఇచ్చారండి వాళ్ళు పోయినసారి వాళ్ళు. ఈయన గారు బాగానే చూస్తున్నారు ఇప్పుడు వచ్చిన ఆయన గారు.
చంద్రబాబు నాయుడు గారు. నమ్మొచ్చు అంటారా చంద్రబాబు నాయుడు గారిని?
అవునండి,
అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందా మరి రాబోయే రోజుల్లో?
చేస్తారని నమ్మకం.
ఎందుకు అంత గట్టిగా నమ్ముతున్నారు నాన్నమ్మ?
అంతే కదండి. ఇప్పుడు 3000 పింఛను 4000 చేశారు కదా, 7000 ఇస్తానన్నారు, 7000 ఇచ్చారు.
ఇచ్చారా నిజంగా?
ఇచ్చారండి, ఇచ్చారండి.
మరి అన్నమాట మీద నిలబడ్డారా చంద్రబాబు నాయుడు గారు?
నిలబడ్డారు, ఆటలో మాత్రం నిలబడ్డారండి. నెల నెలకి పింఛను 4000 ఇస్తున్నారు.
మరి వాలంటీర్స్ని తీసేశారుగా, ఎలా ఇస్తున్నారు? మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా?
వాళ్ళే ఇస్తున్నారండి. అందులో ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నారు, ఆయన ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు.
అంటే వాలంటీర్స్ కన్నా పెద్దోళ్ళు వచ్చి ఇస్తున్నారు.
పెద్ద ఆయన వచ్చి ఇస్తున్నాడు,
మరి నిజంగా చంద్రబాబు నాయుడు అంటే ఒక విజన్ ఉన్న నాయకుడు అని అంటారు కదా.
అతనే వచ్చి ఇస్తున్నాడు ఇప్పుడు, పెద్ద ఆయన వచ్చి ఇస్తున్నాడు.
పనులు ఏమున్నా కూడా చక్క చక్క సక్రమంగా చేపిచ్చేస్తారంటారు, నిజమేనా?
అది నిజమే.
ఎవరినైనా వణుకు పుట్టించేస్తారంటారు కదా.
అంతేనండి. ఇంకా అంతా బాగానే ఉంది, ఇప్పుడు వరకు బాగానే ఉంది. ఇక తర్వాత సంగతి చెప్పలేము.
ముందు రోజులు మరి పిల్లలకి ఉద్యోగాల కోసం అని చెప్పి ఇక్కడ కంపెనీస్ తీసుకొని రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ గారు విదేశాలు తిరుగుతున్నారు కదా. మరి జాబులు చేసుకోవడానికి మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేవు, ఎక్కడెక్కడికో వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది చదువులు అయిపోయిన తర్వాత.
అవునండి,
మరి ఈ ప్రభుత్వం ద్వారా, చంద్రబాబు నాయుడు గారి ద్వారా, నారా లోకేష్ గారి ద్వారా నిజంగా IT companies అనేది తీసుకొస్తారంటారా పెద్దమ్మ?
తీసుకొస్తారా నమ్మకం మాకు కూడా. అతనే వస్తారు, తీసుకొస్తారని చెప్తున్నాడుగా, టీవీ వార్తల్లో చెప్తున్నాడుగా.
pawan kalyan గురించి ఏం చెప్తారు?
అతని గురించి పెద్ద తెలీదండి.
సరే, చంద్రబాబు నాయుడా జగనా బెస్ట్ లీడర్ ఎవరంటే వీళ్ళిద్దరు ఎవరి పేరు చెప్తారు?
జగన్, ఇతను చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి జగన్కి వ్యక్తిగతంగా తేడా ఏంటంటే ఏం చెప్తారు?
ఇతనే చంద్రబాబు నాయుడే.
చంద్రబాబు నాయుడే. ఎందుకు చంద్రబాబు నాయుడిని చాలా బాగా నమ్ముతున్నారు? మరి మీరు నమ్మినట్టే మీ నమ్మకాలని వమ్ము చేయకుండా నిలబెట్టుకుంటారా?
నిలబెట్టుకుంటాం.
ఎందుకంత మరి మంచి రోజులు వస్తాయి అంటారా? పేదవాళ్ళకి అండగా ఉంటాడా చంద్రబాబు నాయుడు గారు?
ఉంటారు.
ఆయన ఏమి చేయట్లేదు, ఆయన పని అయిపోయింది, ఇంకా ముసలోడు అయిపోయాడు, ఎందుకు గెలిపించుకున్నారు అంటున్నారు.
ఆయన ఉన్ననాళ్ళు ఆయన వస్తాడండి మంచిగానే, తర్వాత సంగతి తర్వాత.
అంతే అంటారా?
అంతే.
ఒక మాటలో ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారి గురించి?
చెప్పేది ఏంది, ఆయన చేసేయన్నీ మంచి పనులే చేశారండి.
ఓకే పెద్దమ్మ.
అది.